చేస్తామన్నారు. ఇవాళ ఏమైందో అది ధరణి నేను రిప్రజెంటేషన్ అరెస్ట్ అంటే ఎట్లా చెప్పు?
ఏమో సార్, మరి ఇన్స్ట్రక్షన్.
స్టేట్మెంట్ ఎక్కడ ఇచ్చినా, ఏ పేపర్లో వచ్చింది?
సార్, నేను ఏం స్టేట్మెంట్ ఇచ్చినా ఏం పేపర్లు వచ్చింది, ఇది మా గవర్నమెంట్ కదా అంటుండు సార్.
పార్టీగా సస్పెండ్ చేసినంత మాత్రాన ఇక నేను కాంగ్రెస్ కాకపోతానా? పేపర్ స్టేట్మెంట్ వచ్చిందట.
ఏ ఏడియాలి స్టేట్మెంట్ ఏడిచ్చినావు?
పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. రాహుల్ గాంధీ అడగనీకి పోతాను బాధాప్తా.
సరే సరే సరే, ఒక్క నిమిషం మాట్లాడు మాట్లాడు.
ఇగో ఇదే మ్యాటర్, ఇగో ఇలా ఇదే లేదు, ఇది లేదు, ఇదే మేము తీసుకుపోయి అక్కడ నిలబడి ఒకటి ఇచ్చేసి వద్దామని మేము అనుకుంటున్నాం. మీకు ఎక్కడ శాంతి భద్రత విఘాతం కలిగితే అదే
ఏమవుతుంది అతను?
అదే నా శాంతి భద్రత మేము విఘాతం కల్పిస్తున్నాం, గొడవలు చేస్తున్నాం.
ఓ 20 మందిని 100 మంది జమ చేస్తున్నామంటే మీరు
ప్రభుత్వం కోసం మేము కొట్టాడి దివారాత్రి కొట్టాడి ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ ఈయన్నే
ఎక్కడ వరంగల్ వెళ్ళారు? ఇక్కడేనా?
వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిండ్రు. దాని మీద ఇంకా కాలేదు, 100 రోజులైనా అది ఇద్దామని చెప్పి పోతుంది. కూర్చో. ఇంత ఘోరమైందా గమ్మత్తున్నది ఇది.
మనది వచ్చినాక కూడా మీరు
మనం తెచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నన్ను హౌస్ అరెస్ట్ అంటే కాంగ్రెస్ అధికారం చిచ్చి నా నీతో నన్ను అన్న నిన్ను నేనేమంటా చెప్పాను.
అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు మేము డ్యూటీ చేసేటోళ్ళం సార్. మాకు ఇప్పుడు
ఏమంటలేదు సార్.
లేదు అన్న, I have lot of respect.
ఒక ఇన్స్పెక్టర్ సార్ కానీ ఒక SI sir కొన్ని ఇన్ఫర్మేషన్
ఎందుకంటే మా నాయన కూడా ఇగో ఇదే, అట్లా ఏం లేదు, మాకు చాలా హై రెస్పెక్ట్
ఎందుకంటే
సార్.
మీరంటే.
పోనీ మేమేమైనా వ్యతిరేకం చేస్తున్నామంటే అది లేదు మనం.
నేను ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయింది సార్.
మీరంటే హై రెస్పెక్ట్.
కనీసం 4 సార్లు వచ్చిన నేను మీ దగ్గరికి.
అవును, ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చినాం కానీ కాకపోతే మీరు ఇచ్చే మర్యాద మాకు తెలుసు సార్.
ఆయన టీఆర్ఎస్ వాళ్ళు పంపిందన్నారు.
అట్లేం లేదు, అట్లేం లేదు సార్.
మరి అట్లా అట్లా నువ్వు నన్ను ఏమనుకో, నేను నీతో అట్లా అంటే నా బాధ ఏంటంటే నీ అమ్మ నా ఇంటి నన్ను నేను తెచ్చిన ప్రభుత్వం, నేను కొట్టాడిన ప్రభుత్వం,
మీరు ఎల్లరు అంటే వెళ్ళరు, వెళ్ళరు అంటే లేదు సార్. మాకు ఇచ్చే మర్యాదలో ఏం లేదు సార్, అట్లేం లేదు. మేము అట్లేం అంటలేము కానీ మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేము డ్యూటీ పర్ఫామ్ చేయడానికి వచ్చినాం తప్ప ఇంకేం లేదు
నేను
లేకపోతే ఈయన ఒక వీడియో చేయాలి, నిన్న ఒక వీడియో
సార్.
కాదు, ఏ కాదు, అవసరం లేదు అన్న, అట్లా కాదు, అది కాదు, అది వస్తుంది.
పట్టుకోవాలి.
కానీ మన ప్రభుత్వం బాధ ఏందనంటే నీ అమ్మ ఇంట్లో కూడా మనల్ని అరెస్ట్ చేపిస్తానంటే ఏందన్న ఎంత ఘోరం.
అదే కదా బాధాకరమైన విషయం.
కాంగ్రెస్ అధికారంలో రాహుల్ రాజశేఖర రెడ్డితో ఫోటో ఉంటుంది, రాజశేఖర్ ఉంటుంది, రాహుల్ గాంధీకి పని చేసినా ఉంటుంది.
అరే మాకు సార్ తమరి గురించి తెలుసు సార్ మాకు, అట్లేం లేదు. కాకపోతే మరి ఇన్స్ట్రక్షన్
ఆయనతో ప్రయాణం చేసిన మధ్యలో మీ ఎస్పీ అయినా వాళ్ళతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని ఏం ఇదబ్బా నేను.
మరి మన సొంతంగా ఉన్న పార్టీలో కూడా మన పక్షంలో
ఆ తెలుగుదేశంకి వెళ్ళి వచ్చిన ముఖ్యమంత్రి మనం ఇంకా శత్రువు లెక్కనే చూస్తారా ఏందో మరి.
అలవాటైపోయింది కదా, అలవాటైంది పాపం.
అన్ని పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు వచ్చుట్లా మనల్ని ఇబ్బంది పెడుతుంటారా ఏందో. పోయి అది కూడా అడుగుతా, क्या राहुल गांधी साहब आप हमारे इतने मेहनत करे, मेहनत करने के बाद हमारे कांग्रेस वाले हमारे कार्यकर्ता के जेल में रखा है।
కూర్చోండి కూర్చోండి,
సార్ ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో తీసుకుంటాం
తీసుకోండి తీసుకోండి.
ఇద్దరిని తీసుకున్నాను ఎందుకు?
తప్పే రౌడీ షీట్ ఎక్కిండ్రన్న అయిపోతుంది.
ఆ, తప్పదు.
ఫోటో పోలీసులు పెట్టి రౌడీ షీట్ పెట్టుండ్రు ఇక.
మీరు అట్లా మాట్లాడకండి సార్.
కాదన్న ఎందుకు ఇదే కదా ఏమో నా ఫోటో అక్కడైతే ఇక పలక పెట్టి ఫోటో తీసిన యాపిల్స్ నాది ఇట్లా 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 ఇట్లా.
మీరు అట్లా మాట్లాడకండి.
ఇప్పుడు ఏం బయటికి వెళ్ళొద్దంటారా? వెళ్ళొద్దంటారా?
బయటకా? బయటికి పోనీకి వీలే లేదు. మీరు బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు.
మరి ఇట్లా అయితే మనకు రాబోయే కాలంలో చాలా గడ్డితనం అవుతుంది.
ఇక స్టార్ట్ ఇక్కడికి వెళ్ళి,
అదే కదా, ఏ పార్టీ ఉంది మనం.
ఇక్కడికి వెళ్ళి ఈ 5 ఏళ్ళు కూడా మనం లోపల ఉండాల్సిందే.
ఇక అదే చూస్తున్నా. అడిగితే తప్పున్నట్టుంది,
ఈ 5 ఏళ్ళు కూడా, ఈ 5 ఏళ్ళు కూడా మన పని లోపట్నే ఇక.
అడిగితే తప్పున్నట్టుంది, అడిగితే తప్పున్నట్టుంది అంటారు.
ఇక ఇంట్లోనే పంపారు సస్పెన్షన్ ఆర్డర్స్. ఏడ అడుగుతారో అని ఏం అడగద్దు అన్నాడు. ఏం అడగద్దు, ఏది చేసినా కానీ ఏది చేసినా కానీ మూసుకొని కూర్చోవాలి. చిన్నారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు కార్యకర్తలను కాపాడాలంటే, కార్యకర్తలను కాపాడాలంటే ఇదన్నట్టు. కార్యకర్తలు రెప్ప తగ్గినకుండా కాపాడాలంటే ఇదన్నట్టు. ఏం అడగద్దు, ఏం అడగద్దు, ఏం అడగద్దు, మేము ఏం అడగద్దు, మేమేం అడగద్దు, ఏం మాట్లాడద్దు.
కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి, మీరు కూర్చోండి, ఏం కాదు, కూర్చోండి, 2 నిమిషాలు కూర్చోండి.
వాగ్దానాలు చేస్తూ మీరు అవి ఏమైందని నవీన్ మిత్తల్ గారిని అట్నే పెట్టుకుంటాడు దొంగను, సందీప్ కుమార్ సుంతియా గారిని అట్నే పెట్టుకుంటారు, రామకృష్ణరావుని అట్నే పెట్టుకుంటాడు, విద్యాసాగర్ రెడ్డి గారిని అట్నే పెట్టుకుంటారు. 4 లక్షల సిమ్ములు కొన్నోని అది పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాడిని అరెస్ట్ చేయరు. 4 లక్షల సిమ్ములు కొన్నోని విద్యాసాగర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయరు. వాడిని కాపాడుకున్న చంద్రశేఖర్ రెడ్డిని మీరు యాక్షన్ తీసుకోరు. కానీ ఈ ప్రభుత్వం రాని కష్టపడ్డోళ్ళము, దివారాత్రి కష్టపడ్డోళ్ళము మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతారు, హౌస్ అరెస్ట్. కానీ చేసుకోండి ఇక ఏమున్నది, దొర రాజ్యం ఇక. ఆ దొర కంటే ఈ దొర ఇంకా పెద్ద దొర అయిపోయింది మాకు. ఆ దొర కంటే ఈ దొర ఇంకా పెద్ద దొర. అకారణంగా రీజన్ లేకుండా సస్పెండ్ చేశారు. రీజనే లేదు, ఎందుకు సస్పెండ్ చేసినా ఇవాళ దాకా అడగలే అన్న, బరాబర్ రీజనే చెప్పలే. లంచాలు ఇచ్చేటప్పుడు రెడ్ హ్యాండ్ దొరికిన వాళ్ళు ఇవాళ నాయకులై కొన్ని.